పోతున్నాయి, ఏమి ట్రాఫిక్ కంట్రోలే లేదు. దీంట్లో అభివృద్ధి బాగా కర్నూలులో నేను స్పష్టంగా నిన్న కనపడ్డా. అభివృద్ధి అనేది ఏమైనా ఉందా? చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లాకు చేసింది, పానీలే కర్నూలు జిల్లాకు చేయలేదు. మరి ఆయన సొంత నియోజకవర్గం కుప్పానికి ఏమన్నా చేశాడా? ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చిత్తూరు జిల్లాలో ఆయన సొంత నియోజకవర్గానికి ఏమన్నా చేశాడా? నిల్. నేను పోయి చూశాను నాలుగైదు పది సార్లు. కనీసం తినేదానికి ఇడ్లీ కొట్టు లేదు కుప్పంలో, కుప్పం టౌన్లో. అది ఆయన సాధించినటువంటి గొప్ప విజయం. మరి చిత్తూరు జిల్లాకు నిల్లు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన చేసింది ఏంది పదిహేను సంవత్సరాల్లో? నేను ఆయన సూటిగా ముక్కు సూటిగా అడుగుతున్నాను, జవాబు చెప్పమని. రెండవది రాజధాని. డెబ్బై సంవత్సరాల క్రితం మద్రాసు నుంచి డివైడ్ అయ్యి ఇక్కడికి వచ్చింది, కర్నూలుకు వచ్చింది, కర్నూలుకు వచ్చింది హైదరాబాదుకు పోయింది, హైదరాబాద్ నుంచి తుళ్ళూరుకు పోయింది. మరి తుళ్ళూరు నుంచి ఎక్కడ పోద్దో నాకైతే తెలియదు. రాయలసీమ ఒంగోలు నుంచి కర్నూలు దాకా పది జిల్లాలు ఉన్నాయి. పది జిల్లాల ప్రజలు ఎవరు సంతోషంగా లేరు తుళ్ళూరు రాజధాని నగరం పైన. మరి ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా లేరు, గోదావరి జిల్లా వాళ్ళు కూడా లేరు. మహా ఉంటే రెండు మూడు జిల్లాలు, గుంటూరు, చివన కృష్ణా వాళ్ళు ఏదన్నా సంతోషంగా ఉండి ఉండొచ్చు. మరి ఇరవై ఆరు ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో రెండు మూడు జిల్లాలు తప్పించి ఇరవై మూడు జిల్లాల ప్రజలు సంతోషంగా లేరు. నేను అంటున్నాను, చంద్రబాబు నాయుడు రాయలసీమలో పుట్టాడు పాపం, తిరుపతి దగ్గర. మరి ఈ రాజధాని నగరం అనేది రాయలసీమ జిల్లాల్లో ఉంటే బాగుండేది, శ్రేయస్కరం. మరి ఆ హైకోర్టు అది విశాఖపట్నంలో పెట్టుంటే సమంజసంగా ఉండేది. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడో రాబోయేటువంటి నాలుగైదు సంవత్సరాల్లో మనం రాజధాని విషయంలో పరిస్థితులు మనం తెలుసుకోవచ్చు. మూడోది, ఈ మధ్య కొత్తగా ఆయన ఒక కొత్త తరిమెల నాగిరెడ్డి లాగా మాట్లాడుతున్నాడు. ఒక ఆయన తరిమెల నాగిరెడ్డి గారని గొప్ప కమ్యూనిస్టు నాయకులు ఉండేవాళ్ళు అనంతపూర్ జిల్లాలో. ఆయన మాట్లాడినట్టుగా మాట్లాడాడు అనంతపూర్ జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, సామాజిక న్యాయాన్ని గురించి.
సామాజిక న్యాయం అంటే కులాల మధ్య చిచ్చులు పెట్టడమా? కులాల మధ్య తగాదా పెట్టడమా సామాజిక న్యాయం అంటే? నువ్వు సామాజిక న్యాయం మాదిగలకు చెయ్యాలనుకుంటే పదిహేను సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, నువ్వు వదిలిపెట్టు ఆ ముఖ్యమంత్రి పదవి, మాదిగలకి ఇవ్వు, మేమంతా వచ్చి సంతోషంగా స్వీకరిస్తాం. అది సామాజిక న్యాయం అంటే. అది చేయకుండా ఈళ్ళల్లో కులాల మధ్య చిచ్చు పెట్టి ఈరోజు రోడ్ల మీద తిరుగుతున్నారు దళితులు, దిక్కు దోచక కష్టాల్లో ఉన్నారు, కన్నీళ్లల్లో ఉన్నారని తెలియజేస్తూ, నిన్న నేను మీ కర్నూలు జిల్లా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్కి వెళ్ళాను. ఇదే సమయంలో కార్పొరేషన్లో ఉన్నాను. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని మొదలుపెట్టింది కాంగ్రెస్. మరి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లో గత ఏడు సంవత్సరాల్లో ఎవరికైనా ఒక్కరికన్నా రుణం ఇచ్చారా అని అడిగాను అక్కడ అమ్మగారిని. ఎవ్వరికి ఇవ్వలేదు అని చెప్పారు. అయితే మీరేం చేస్తున్నారమ్మంటే, ఇచ్చిన వాళ్ళకే నోటీసులు ఇస్తున్నాను, సంతకాలు పెడుతూ ఉన్నానని చెప్పింది. ఒక పక్కేమో పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేశారు. వందో వంద అరవై కోట్లు ఉంది కర్నూలు జిల్లాలో రుణాలు, బహుశా రాష్ట్రం అంతా కలిపేమో. ఏమి ఎస్సీలకు కూడా రుణమాఫీ చేస్తే ఏం పోయిందయ్యా చంద్రబాబు నాయుడు? ఎందుకయ్యా వాళ్ళకి నోటీసులు నోటీసుల మీద నోటీసులు పంపిస్తున్నావు? ఏంటి మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏంటని నేను అడుగుతూ, రెండోది సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గారిని కూడా కలిశాను నిన్న. ఆమెను అడిగాను, స్కాలర్షిప్లు ఏమన్నా ఇస్తున్నారా అని అంటే, అయ్యా అది మాకు సంబంధమే లేదన్నారు. మేము చదువుకునేటప్పుడు స్కాలర్షిప్లు ఫుల్ మెస్ ఛార్జెస్ వచ్చేది. ఈరోజు ఫుల్ మెస్ ఛార్జీలు రావటం లేదు, ఫీజు రియంబర్స్మెంట్లు రావటం లేదు. ఎస్సీ ఎస్టీ ఓబీసీ విద్యార్థులంతా కన్నీటితో ఉన్నారు ఈరోజు. నేను మెడికల్ కాలేజీకి కూడా వెళ్ళాను. కర్నూలు మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ గారిని కూడా కలిస్తే ఆమె చెప్పుకొచ్చింది, మెస్ బిల్లులో ఇరవై ఐదు శాతం ఇస్తున్నారట. వాళ్లకు వంద రూపాయలైతే ఇరవై ఐదు రూపాయలు ఇస్తున్నారట. డెబ్బై ఐదు రూపాయలు కట్టుకోలేక కన్నీటితో ఉన్నారు. కర్నూలు జిల్లానే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఎస్సీ విద్యార్థులు, ఓబీసీ విద్యార్థులు, ఎస్టీ విద్యార్థులందరూ కష్టాలు కన్నీళ్లలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన సరిగ్గా లేదు, లేదు, లేదు.
ఊరికే ఉపన్యాసాలు, మీడియాలో తాటికాయంత అక్షరాలు రాయించుకోవడం తప్పించి ఆయన సాధించింది పదిహేను సంవత్సరాలు సున్నా అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.